అందరికీ నమస్కారం. ముందుగా మిధునరాశివారికి 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం మిధునరాశి స్త్రీ పురుషులకు 2025 సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే దయచేసి వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూడటం వల్ల ప్రతి విషయాన్ని క్షుణ్ణముగా తెలుసుకోగలుగుతారు. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మిధునరాశివారికి 2025 మీ కుటుంబ సభ్యులందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని, మీరు చేపట్టిన సకల కార్యములయందు విజయం ప్రాప్తించాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాము. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు మరియు పునర్వసు 1, 2, 3 పాదముల్లో జన్మించినవారు మిథునరాశికి చెందుతారు. మిధునరాశి చెందిన స్త్రీ పురుషులకు 2025 సంవత్సరం మంచి ఫలితాలను ఇస్తుంది. సంవత్సర ప్రారంభంలో గురుగ్రహం ద్వాదశ భావంలో సంచరించడం వలన కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. అయితే మే నెల మధ్య భాగం నుండి గురుడు లగ్న భావానికి మారడం వలన అనుకూల ఫలితాలు పొందగలరు. శని మార్చి నెల నుండి దశమభావంలో ప్రవేశించడం వలన కార్యదీక్షతో కూడిన ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం చతుర్థ భావంపై ఉండటం వలన ఇంటికి సంబంధించిన విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. మే నెల తర్వాత ఈ ప్రభావం తగ్గుతుంది. ఈ సంవత్సరం మీ జీవితంలో కొత్త మలుపులు తీసుకురావడానికి అనుకూలమైన సమయం. అయితే ఏ నిర్ణయం తీసుకునే ముందు సమగ్ర విశ్లేషణ చేసుకోవడం మంచిది. మిధునరాశివారు 2025లో అన్ని రంగాలలో మెరుగైన ఫలితాలు పొందగలరు. ఉద్యోగ రంగంలో ఊహించని మంచి ఫలితాలు పొందగలరు. కుటుంబ సభ్యులతో మధురమైన అనుబంధాన్ని కొనసాగించగలరు. మొత్తం మీద 2025లో మిధునరాశివారికి మే తర్వాత మంచి ఫలితాలు ఉంటాయి. మిధునరాశి చెందిన స్త్రీ పురుషులకు 2025 సంవత్సరం మీ జీవితం ఎలా ఉండబోతుందో మరియు కుటుంబం, వృత్తి, ఆర్థిక స్థితి, వ్యాపారం, విద్య, ఆరోగ్యం, ప్రేమ మరియు వైవాహిక జీవితం మొదలైన రంగాలలో మీరు ఎలాంటి ఫలితాలు పొందుతారో, అలాగే చేయవలసిన పరిహారాలు గురించి వివరంగా తెలుసుకోండి. మిధునరాశి చెందిన స్త్రీ పురుషులకు కుటుంబ జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. సంవత్సర ప్రారంభంలో మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. మే నెల మధ్య భాగం వరకు గురుగ్రహం ద్వాదశ భావంలో ఉండడం వలన కుటుంబంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అయితే తదుపరి కాలంలో అంటే మే తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. పెద్దల ఆశీర్వాదం, మార్గదర్శకత్వం మీకు లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానుబంధాలు బలపడతాయి. పాత వివాదాలు పరిష్కారమవుతాయి. అన్నదమ్ముల సహకారం లభిస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి.
సామాజిక కార్యక్రమాల్లో కుటుంబంతో కలిసి పాల్గొనడం మంచిది. కుటుంబ ఆర్థిక వ్యవహారాలను జాగ్రత్తగా నిర్వహించండి. సంతానం విషయంలో శుభవార్తలు వినగలరు. మిధునరాశి చెందిన స్త్రీ మరియు పురుషులకు ఆర్థిక స్థితి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సర ప్రారంభంలో ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మే నెల మధ్య భాగం వరకు గురుడు ద్వాదశ భావంలో సంచరించడం వలన అనవసర వ్యయం జరుగుతుంది. అయితే తదుపరి కాలంలో అంటే మే తర్వాత ఆదాయ వనరులు పెరుగుతాయి. పెట్టుబడులు పెట్టే ముందు సమగ్ర పరిశీలన చేయడం మంచిది. స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ వంటి వాటిలో జాగ్రత్తగా వ్యవహరించండి. భూమి, ఆస్తుల కొనుగోలు విషయంలో నిర్ణయాలు వాయిదా వేయడం మంచిది. ఆర్థిక ప్రణాళిక చేసుకుని ముందుకు సాగండి. పొదుపు చేయడానికి ప్రాధాన్యత ఇవ్వండి. కుటుంబ అవసరాలకు ప్రాధాన్యత ఇవ్వండి. బ్యాంకు లావాదేవీలలో జాగ్రత్త అవసరం. మొత్తం మీద మిథునరాశివారికి మే తర్వాత ఆర్థిక విషయాలలో ఊహించని ఫలితాలు ఉంటాయి. మిధునరాశి చెందిన స్త్రీ మరియు పురుషులకు ఉద్యోగం మరియు వృత్తి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో ఉద్యోగ రంగంలో మంచి ఫలితాలు పొందగలరు. సంవత్సర ప్రారంభంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి వచ్చినప్పటికీ మే నెల తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ప్రస్తుత ఉద్యోగంలో పదోన్నతి అవకాశాలు ఉన్నాయి. మార్చి నెల తర్వాత శని ప్రభావం వలన అధిక శ్రమ చేయవలసి ఉంటుంది. పై అధికారుల నుండి సహకారం పొందగలరు. సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించండి. కొత్త నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నించండి. ఉద్యోగానికి సంబంధించిన శిక్షణ కార్యక్రమాల్లో పాల్గొనండి. ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తున్నట్లయితే సమగ్ర విశ్లేషణ తర్వాతే నిర్ణయం తీసుకోండి. మిధునరాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు వ్యాపార రంగంలో ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరం వ్యాపార రంగంలో మంచి ఫలితాలను అందిస్తుంది. ప్రత్యేకించి విదేశీ వ్యాపారాలు చేస్తున్నవారికి లాభదాయకంగా ఉంటుంది. సంవత్సర ప్రారంభం నుండి మే నెల మధ్య వరకు విదేశీ వ్యాపార అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. కొత్త వ్యాపార భాగస్వాములు లభిస్తారు. వ్యాపార విస్తరణకు అనుకూల సమయం. బుధగ్రహం అనుకూల స్థితిలో ఉండడం వలన వ్యాపార లావాదేవీలు సజావుగా జరుగుతాయి. మార్చి నెల తర్వాత శని ప్రభావం వలన అధిక శ్రమ అవసరం అవుతుంది. ఆర్థిక నిర్వహణలో జాగ్రత్త వహించండి. వ్యాపార విస్తరణకు ముందు సమగ్ర అధ్యయనం చేయండి. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకోండి. మిధునరాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు ప్రయాణాలు మరియు విదేశీ వ్యవహారాలకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో ప్రయాణాలు మరియు విదేశీ అవకాశాల విషయంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. సంవత్సర ప్రారంభం నుండి మే నెల మధ్య వరకు గురుడు ద్వాదశ భావంలో సంచరించడం వలన విదేశీ ప్రయాణాలకు అనుకూలం. విదేశీ విద్య, ఉద్యోగ, వ్యాపార అవకాశాలు లభిస్తాయి.
దూర ప్రాంత ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. వ్యాపార, విద్యా సంబంధ ప్రయాణాలు ఫలప్రదమవుతాయి. తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యమైన పత్రాలను జాగ్రత్తగా ఉంచుకోండి. విదేశాల్లో ఉన్న మిత్రులు, బంధువుల సహాయం లభిస్తుంది. మిధునరాశికి చెందిన స్త్రీ, పురుషులకు ప్రేమ మరియు వైవాహిక జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరం ప్రేమ మరియు వైవాహిక జీవితాల విషయంలో మంచి ఫలితాలను అందిస్తుంది. ప్రేమికుల మధ్య అనుబంధం బలపడుతుంది. వివాహయోగ్యులకు వివాహ సంబంధాలు కుదురుతాయి. మే నెల మధ్య భాగం తర్వాత గురుడు లగ్న భావానికి మారడం వలన వైవాహిక జీవితంలో మధురమైన క్షణాలను అనుభవించగలరు. జీవిత భాగస్వామితో అవగాహన మెరుగుపడుతుంది. కుటుంబ జీవితంలో ఆనందం నెలకొంటుంది. వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు తలెత్తినప్పటికీ పరస్పర అవగాహనతో పరిష్కరించుకోగలరు. సంతానం విషయంలో శుభవార్తలు వినగలరు. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మిధునరాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు ఆరోగ్య విషయంలో ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సంవత్సర ప్రారంభంలో జీర్ణకోశ సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు. మే నెల వరకు ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండండి. నిత్యం వ్యాయామం చేయడం మంచిది. యోగా, ధ్యానం వంటివి ఆచరించడం ద్వారా మానసిక ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. మార్చి నెల తర్వాత శని ప్రభావం వలన ఛాతీ సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు. సమయానికి విశ్రాంతి తీసుకోండి. ఆరోగ్య పరీక్షలు నియమిత కాలంలో చేయించుకోండి. మానసిక ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మిధునరాశికి చెందిన విద్యార్థులకు 2025 సంవత్సరంలో విద్యార్థులకు మంచి ఫలితాలు లభిస్తాయి. సంవత్సర ప్రారంభం నుండి మే నెల మధ్య వరకు గురుడు ద్వాదశ భావంలో సంచరించడం వలన విదేశీ విద్యకు అనుకూలం. ఉన్నత విద్య కొనసాగించడానికి మంచి అవకాశాలు లభిస్తాయి. పోటీ పరీక్షలలో విజయం సాధించగలరు. విద్యార్థులు గురువుల పట్ల గౌరవం చూపించి చదువుపై పూర్తి దృష్టి పెట్టాలి. మే నెల మధ్య భాగం తర్వాత గురుడు లగ్న భావానికి మారడం వలన మేధస్సు వికసిస్తుంది. కొత్త భాషలు నేర్చుకోవడానికి అనుకూల సమయం. ఆన్లైన్ కోర్సులు చేయడం ద్వారా అదనపు నైపుణ్యాలను పెంపొందించుకోవచ్చు. విద్యార్థులు సమయ నిర్వహణపై శ్రద్ధ పెట్టాలి. అభ్యాస సమయంలో మొబైల్ ఫోన్ వాడకాన్ని తగ్గించండి. క్రమం తప్పకుండా చదువుకోవడం అలవాటు చేసుకోండి. మిధునరాశివారు చేసుకోవలసిన పరిహారాలు. 2025 సంవత్సరంలో మిధునరాశివారు క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన పరిహారాలు చేయండి చాలు. ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం మంచిది. బుధవారం రోజున దుర్గాదేవిని పూజించండి మంచిది. గురువారం రోజున పసుపురంగు వస్త్రాలు ధరించడం శుభప్రదం. గురు స్తోత్రం పఠించడం మంచిది. నవగ్రహ స్తోత్రం పఠించడం మంచిది. శివ పంచాక్షరి మంత్రం జపించండి. తులసి మొక్కను పూజించడం మంచిది.
దక్షిణాభిముఖంగా నిద్రపోవడం మానుకోండి. సూర్యనమస్కారాలు చేయడం మంచిది. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించండి. ఈ పరిహారాలను పాటించడం వలన గ్రహ దోషాలు తగ్గి శుభ ఫలితాలు పొందగలరు. అలాగే మీ ఆరోగ్యం, మానసిక ప్రశాంతత మెరుగుపడుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో అభివృద్ధి సాధించగలరు. ఆర్థిక స్తోమత పెరుగుతుంది. వైవాహిక జీవితంలో మధురమైన క్షణాలను అనుభవించగలరు. విద్యార్థులు మంచి ఫలితాలు సాధించగలరు. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్.